అందరికీ ముందుగా నమస్కారం. ద్రౌపది మహాభారతంలో ఒక అత్యంత శక్తివంతమైన, గౌరవనీయమైన మహిళ. మనందరికీ ఆమె పాండవుల భార్య, మహాభారత యుద్ధానికి కారణమైన ఒక ముఖ్యమైన పాత్ర అని తెలుసు. కానీ ద్రౌపది గురించి కొన్ని అపురూపమైన, తక్కువగా తెలిసిన విషయాలు ఉన్నాయి. మొదటగా ద్రౌపది అగ్నిపుత్రిక. ద్రుపద మహారాజు చేసిన యజ్ఞం నుంచి ఆమె జన్మించింది. సాధారణంగా మనుషులు గర్భంలో పుడతారు, కానీ ద్రౌపది నేరుగా యజ్ఞకుండం నుండి వెలిసింది. అందువల్ల ఆమెని యజ్ఞసేని అని కూడా పిలుస్తారు. ఆమె చర్మం శ్యామవర్ణం, అంటే నల్లని వన్నెతో మెరిసేది. కానీ ఆ కాంతి అంత అందంగా ఉండేది కాబట్టి ద్రౌపదిని చూసిన వారు కళ్ళు తిప్పుకోలేకపోయేవారు. ఆమెని కృష్ణ అని కూడా పిలిచేవారు. ద్రౌపది ఐదుగురు పాండవులకు భార్యగా మారిన విధానం ఒక ప్రత్యేక సంఘటన. అర్జునుడు స్వయంవరంలో గెలిచి ఇంటికి తీసుకువచ్చినప్పుడు కుంతి ద్రౌపది రూపాన్ని చూడకుండానే పొందిన దాన్ని అందరూ పంచుకోండి అని చెప్పింది. దానిని ధర్మంగా తీసుకుని పాండవులందరూ ఆమెను వివాహం చేసుకున్నారు. ఇది చరిత్రలో అరుదైన వివాహ సాంప్రదాయం. ఇంకో ఆసక్తికర విషయం ఏమిటంటే ద్రౌపది గత జన్మలో నాలుగు సార్లు వరాలు అడిగిన మహిళ. మహర్షి శివుడి వద్ద భర్త కోసం ఐదు సార్లు వరం అడిగింది. ఫలితంగా ఈ జన్మలో ఆమెకు ఐదుగురు భర్తలు కలిగారు. ద్రౌపది అత్యంత పాటవం ఉన్న రాజకీయ నాయిక. యుద్ధానికి ముందు కౌరవ సభలో ద్రౌపదిని అవమానించినప్పుడు ఆమె ప్రశ్నలు అడిగిన తీరు న్యాయ సూత్రాల పుస్తకాలుగా పరిగణించబడుతుంది. ఆ రోజున ఆమె వేసిన ప్రశ్న ధర్మానికి విరుద్ధంగా బానిస అయిన భర్త నన్ను పణంగా పెట్టగలడా? ఈ ప్రశ్న మహాభారతంలో అత్యంత శక్తివంతమైన వాక్యంగా నిలిచింది. ద్రౌపది కేవలం పాండవుల భార్య మాత్రమే కాదు, ఆమె ద్రుపద మహారాజు కుమార్తె. అంటే ఆమె ఒక శక్తివంతమైన రాజకుమారి. కాబట్టి ఆమె రాజకీయ జ్ఞానం, ధైర్యం, న్యాయం పట్ల అవగాహన చాలా ఎక్కువ. మహాభారతంలో ద్రౌపదికి ఒక ప్రత్యేక శక్తి ఉంది. ఆమె జుట్టు విడవకపోవడం. దుశ్శాసనుడు ఆమెను సభలో అవమానించినప్పుడు ఆమె తన జుట్టు కడగకుండా వదిలిపెట్టింది.
కౌరవ వంశం నాశనమైన తర్వాత మాత్రమే ఆ జుట్టును కడుగుతానని ప్రతిజ్ఞ చేసింది. యుద్ధం ముగిసిన తర్వాత భీమేన దుశ్శాసనుడి రక్తంతో ఆమె జుట్టును కడిగి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంది. మరో విశేషం, ద్రౌపది అన్నదానం చేయడంలో అపారమైన శక్తి కలిగినది. అక్షయ పాత్ర అనేది దివ్య పాత్ర కృష్ణుడు ఇచ్చాడు. అది ప్రతిరోజు ఒకసారి ఆమె భోజనం చేసినంత వరకు అనంతమైన ఆహారం ఇస్తూ ఉండేది. దాంతో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అనేక మందిని పోషించగలిగారు. ద్రౌపది ఒక దేవత అవతారం అన్న భావన కూడా ఉంది. కొంతమంది గ్రంథాల ప్రకారం ద్రౌపది భూమాత, పార్వతి, లక్ష్మి, సరస్వతి దేవతల అవయవాల సమ్మేళనంగా అవతరించింది. అందుకే ఆమెలో అపూర్వమైన ధైర్యం, జ్ఞానం, కరుణ కలిగాయి. మొత్తానికి ద్రౌపది ఒక సాధారణ స్త్రీ కాదు. ఆమె ధర్మరక్షణ కోసం నిలబడిన న్యాయిని, శక్తివంతమైన రాజకీయ నాయకురాలు, ధైర్యవంతమైన యోధురాలు. ఆమె వల్ల మహాభారత యుద్ధం జరిగింది. కానీ అదే యుద్ధం ద్వారా ధర్మం అధర్మంపై గెలిచింది. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching.